Hello friends, welcome back to my channel Ratna's Academy. This is Ratna. So today మనం సైకాలజీ నుంచి అభ్యసన వైకల్యాలు రకాల గురించి చెప్పుకుంటున్నాము. సో దీనికంటే ముందు నా ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు ఖచ్చితంగా చాలా అవసరం. ఎందుకంటే మనీ ఎవరి నుంచి ఆశించట్లేదు కదా. అలాగే యూట్యూబ్ కూడా మాకు ఇంకా ఎంత వేగంగా అమౌంట్ అనేది ఇవ్వదు ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ అనేది ఉంటే మాకు ఖచ్చితంగా మేము అనేది ముందుకు వెళ్ళగలుగుతాం. అలాగే సైకాలజీ వీడియోస్ అన్నీ కూడా ఒక కోర్సు రూపంలో మీకు అందించాలని అనుకుంటున్నాను. సో అలా చేయాలి అంటే మీ ఎంకరేజ్మెంట్ నాకు కంపల్సరీ అవసరం. సో ఆ ఎంకరేజ్మెంట్ని మీరు అందరూ ఇస్తారని కోరుకుంటున్నాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో టుడే టాపిక్ ఏంటి అంటే అభ్యసన వైకల్యాలు. అసలు ఈ అభ్యసన వైకల్యాలు అంటే ఏంటి అంటే అభ్యసన లోపం ఉన్నటువంటి పిల్లల్లో కలిగేటటువంటి అసక్తతలు, అంటే వాళ్ళు చేయలేనటువంటి వాటిని అభ్యసన వైకల్యాలని మనము చెప్పుకుంటున్నాము. సో ఈ అభ్యసన వైకల్యాలు అంటే దేంట్లో వస్తాయి? అభ్యసించటంలో, చదవడంలో, రాయడంలో, అలాగే మాట్లాడటంలో, వినడంలో, ఈ విధంగా అభ్యసన జరిగేటప్పుడు వచ్చే వైకల్యాన్ని మనము అభ్యసన వైకల్యాలు అని అయితే చెప్పుకుంటున్నాము. అభ్యసన వైకల్యాలు ఏంటేంటి ఉన్నాయో ఒకసారి చూసుకుందాము. అభ్యసన వైకల్యాలు ముఖ్యంగా ఏంటేంటి? డిస్ఫేసియా, అఫేసియా, అలాగే డిస్లెక్సియా, అలెక్సియా, డిస్గ్రాఫియా, అగ్రాఫియా, అలాగే డిస్కాలిక్యులియా. ఇవన్నీ కూడా అభ్యసన సంబంధ లోపాలుగా మనము చెప్పుకుంటాము. డిస్ఫేసియా, అఫేసియా ఈ రెండు కూడా మనకి భాషణ వైకల్యాల క్రిందకు వస్తాయి ఫ్రెండ్స్. భాషణ వైకల్యాల క్రిందకి మనకి ఏంటేంటి వస్తాయి అంటే డిస్ఫేసియా, అఫేసియా. సో వీటిని మనం ఏ విధంగా గుర్తుంచుకోవాలి? ఈ డిస్ఫేసియా, అఫేసియా అంటే ఏంటి? వీటిని మనము ఏ విధంగా గుర్తుంచుకోవాలి? ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ అడిగినా సరే మనం ఏ విధంగా ఆన్సర్ చెప్పుకోవాలి, అది మనం తెలుసుకుందాము. సో ఈ డిస్ఫేసియా లేదా అఫేసియా అనేవి భాషణ వైకల్యాలకి సంబంధించినవి. ఈ భాషణ వైకల్యాలు ఏంటి? లిజనింగ్, స్పీకింగ్లో అసామర్థ్యము, అంటే వినడము, మాట్లాడడంలో ఉన్నటువంటి అసామర్థ్యాలని, అంటే విద్యార్థి సామర్థ్యం చూపించలేకపోవడాన్ని, విద్యార్థి సరిగా చేయలేకపోవడాన్ని మనము ఈ యొక్క డిస్ఫేసియా, అఫేసియా లేదా భాషణ వైకల్యము అంటారు. ఈ డిస్ఫేసియా, అఫేసియాని మనం ఏ విధంగా గుర్తుంచుకోవాలి? మనకి ఫేస్ అంటే ఫస్ట్ ఏం కనిపిస్తుంది? లిజనింగ్ అంటే వినడం, మనకి చెవులు, అలాగే స్పీకింగ్ అంటే మాట్లాడడం. మనకి ఫేస్ చూడగానే ఫస్ట్ ఏం గుర్తుకొస్తాయి? అలాగే మనం మాట్లాడడాన్ని మనం వినడం. ఫేస్ అనగానే మనము మాట్లాడడం, వినడం అని గుర్తుంచుకోండి. ఫేస్ అంటే ఫేస్కి సంబంధించింది. సో ఈ లిజనింగ్, స్పీకింగ్ అనేవి మనకి ఫేస్కి సంబంధించింది కాబట్టి డిస్ఫేసియా, అఫేసియా అనేవి ఈ రెండు కూడా భాషణ వైకల్యాలు అని మనము గుర్తుపెట్టుకోవాలి. ఫర్ సపోజ్ ఎగ్జామ్లో మనకి ఏ విధంగా క్వశ్చన్ అడుగుతారు? రమేష్ అనే విద్యార్థి ఉన్నాడు. సో ఆ రమేష్ అనే విద్యార్థి టీచర్ చెప్పినటువంటి పాఠాన్ని వినడంలో అసక్తతను కనబరిచాడు, వాడు సరిగా వినలేకపోతున్నాడు. సో ఈ రమేష్ అనే విద్యార్థి ఏ లోపాన్ని కలిగి ఉన్నాడు? సో ఏ లోపం ఫ్రెండ్స్? Dysphasia, aphasia. ఇందులో మళ్ళీ భేదాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ డిస్ఫేసియా అంటే ఏంటి, ఈ అఫేసియా అంటే ఏంటి? డిస్ఫేసియా అంటే కొంచెం వినడం, కొంచెం మాట్లాడడం, అంటే పూర్తిగా కాదు, కొంచెం వినడం వినగలుగుతాడు, అలాగే కొంచెం మాట్లాడడం మాట్లాడగలుగుతాడు. ఈ యొక్క సగం అసంపూర్ణత ఆసక్తతను కలిగి ఉంటే దాన్ని డిస్ఫేసియా అంటారు. అలాగే అఫేసియా అంటే పూర్తిగా వినలేకపోవడం లేదా పూర్తిగా మాట్లాడలేకపోవడంలో అసక్తతను కనబరిస్తే దాన్ని అఫేసియా అని అంటారు friends. Next second one dyslexia. ఈ డిస్లెక్సియా అంటే ఏంటి? పఠన వైకల్యం. ఇక్కడ డిస్లెక్సియా అనేది కోడ్ అనేది మనకి యూజ్ చేయము. మనం మిగతావి నేర్చుకుంటే ఆటోమేటిక్గా డిస్లెక్సియా అనేది మనము ఆప్షన్స్లో తొలగించేయచ్చు. సో డిస్లెక్సియా అంటే పఠన సంబంధ వైకల్యము, అంటే రీడింగ్లో అసామర్థ్యత కనిపించడాన్ని మనము ఈ యొక్క డిస్లెక్సియా లేదా అలెక్సియా అంటారు. రీడింగ్ అంటే ఏంటి? చదవడం. ఈ యొక్క చదవడంలో అసామర్థ్యం, చదవడం రాకపోవడం, లేదంటే చదవడం పూర్తిగా రాకపోవడాన్ని మనము డిస్లెక్సియా లేదా అలెక్సియా అని చెప్పుకుంటాము. ఇక్కడ మళ్ళీ మనకి టూ డిఫరెన్సెస్ ఉన్నాయి. డిస్లెక్సియా అంటే ఏంటి, అలెక్సియా అంటే ఏంటి? ఈ డిస్లెక్సియా అంటే సగం సగం రాయగలుగుతాడు, పూర్తిగా రాయలేకపోవడాన్ని మనము డిస్లెక్సియా అంటాము. అలాగే అలెక్సియా అంటే ఏంటి? పూర్తిగా రాయలేకపోవడం. వాడికి పుస్తకం ఇచ్చి చూసి రాయిరా నాయనా అన్నా కూడా వాడు రాయలేకపోవడాన్ని ఈ యొక్క అలెక్సియా అని మనము చెప్పుకుంటాము. నెక్స్ట్ డిస్గ్రాఫియా. ఈ డిస్గ్రాఫియా అంటే ఏంటి? లేఖన వైకల్యము. లేఖన వైకల్యము అంటే ఏంటి ఫ్రెండ్స్? రాయడంలో లోపము. ఈ యొక్క రైటింగ్లో అసామర్థ్యతను కనిపిస్తే దాన్ని మనము డిస్గ్రాఫియా లేదా అగ్రాఫియా అని అంటాము. చూడండి, ఈ డిస్గ్రాఫియా లేదా అగ్రాఫియాకి మనం చూసుకున్నట్లయితే లేఖన వైకల్యం కదా, ఇది మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? గ్రాఫ్ అంటే ఏంటి ఫ్రెండ్స్? మనకి ఫస్ట్ మనం ఏం చేస్తాం? గ్రాఫ్ అంటే గీస్తాం కదా రెండు గీతలు. సో గ్రాఫ్ చేయడానికి మనం రెండు గీతలు గీస్తాం కదా. సో గ్రాఫ్ అంటే మనము గీయడం గుర్తుంచుకోవాలి. గీయడం అంటే ఏంటి? రాయడం కదా. సో గ్రాఫ్ అంటే మనము రాయడం అని గుర్తుంచుకుంటే మనకి ఈ విధంగా ఆన్సర్ అనేది ఈజీగా చేసేయచ్చు. డిస్గ్రాఫియా లేదా అగ్రాఫియా అంటే లేఖన వైకల్యం. రాయడంలో అసామర్థ్యత చూపిస్తే దాన్ని డిస్గ్రాఫియా లేదా అగ్రాఫియా అంటారు. సో దీంట్లో మళ్ళీ టూ డిఫరెన్సెస్ ఉన్నాయి. డిస్గ్రాఫియా అంటే సగం, అంటే చూసి రాయరా నాయన ఈ బుక్ని నువ్వు అనేసి అంటే వాడు కొంచెం రాయగలుగుతున్నాడు, కొంచెం రాయలేకపోతున్నాడు. సో ఈ విధంగా సగం రాయగలగడాన్ని మనము డిస్గ్రాఫియా అంటారు. పూర్తిగా రాయలేకపోతే వాడికి పుస్తకం ఇచ్చి రాయరా అన్నా చూసి రాయమన్నా కూడా వాడు రాయలేకపోతే దాన్ని అగ్రాఫియా అని అంటారు. సో నెక్స్ట్ డిస్కాలిక్యులియా. ఇది సింపుల్ అండి. గణిత వైకల్యము, నెంబర్స్లో అసామర్థ్యత చూపిస్తే దాన్ని మనము డిస్కాలిక్యులియా అంటారు. క్యాలిక్యులేషన్స్ అంటే ఏంటి? సంఖ్యాపరమైన లెక్కలు. మనం క్యాలిక్యులేషన్ చేయడం అనేది సంఖ్యాపరం, అంటే గణితానికి సంబంధించింది. సో క్యాలిక్యులియా అనేసరికి మనకి గణిత వైకల్యం అని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెంబర్స్లో అసామర్థ్యత చూపించడాన్ని ఫర్ సపోజ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఒక శ్రీధర్ అనే విద్యార్థి ఉన్నాడు. వాడు 81కి బదులుగా 18 అంటే 18 అని రాయగలిగాడు. సో ఇది ఒక రకమైన అసామర్థ్యం. సో దీన్ని మనము డిస్కాలిక్యులియా అని అంటాము. అంటే నంబర్స్ రాయడంలో లేదా చదవడంలో ఆసక్తతను కనిపిస్తే మనము గణిత వైకల్యము లేదా నంబర్స్లో అసామర్థ్యము లేదా మనము డిస్కాలిక్యులియా అంటాము. సో ఇక్కడ మీరు ఒకసారి చూసుకోండి. డిస్ అంటే పాక్షిక ఆసక్తత, ఆ అంటే పూర్తి ఆసక్తత. విద్యార్థి పాక్షికంగా ఆసక్తతను చూపించాడు అనుకోండి, అది మనకు డిస్ అనే పదాన్ని ఉపయోగించి మిగతాది కంటిన్యూస్ చేస్తాము. అదే పూర్తిగా ఆసక్తతను చూపించాడు అనుకోండి, మనము ఆ అనే వర్డ్ని ఫస్ట్ యూజ్ చేసి మిగతా అనేది కంటిన్యూ చేస్తాం. ఇక్కడ చూడండి, డిస్ఫేసియా అంటే ఏం చెప్పుకున్నాం మనము? లిజనింగ్ అలాగే స్పీకింగ్లో అసామర్థ్యత. అంటే పాక్షికంగా లిజనింగ్ స్పీకింగ్లో అసామర్థ్యత చూపించాడు అనుకోండి, దాన్ని డిస్ఫేసియా అంటాము. పూర్తిగా లిజనింగ్ స్పీకింగ్లో అసామర్థ్యత చూపించాడు అనుకోండి, దాన్ని అఫేసియా అని అంటాము. నెక్స్ట్ డిస్లెక్సియా. ఇక్కడ చూడండి, డిస్లెక్సియా అంటే ఏంటి? పఠన సంబంధ వైకల్యం, అంటే రీడింగ్లో అసామర్థ్యత. పాక్షికంగా రీడింగ్లో అసామర్థ్యతను చూపించాడు అనుకోండి, అప్పుడు మనం డిస్లెక్సియా అంటాము. అలాగే పూర్తిగా అసామర్థ్యతను చూపించాడు అనుకోండి, అలెక్సియా అంటాము. నెక్స్ట్ డిస్గ్రాఫియా. గ్రాఫియాకి వచ్చేసరికి ఏంటి? లేఖన వైకల్యం. సో పూర్తిగా ఆసక్తతను చూపిస్తే మనకి అగ్రాఫియా వస్తుంది. చూడండి, మళ్ళీ నేను అటు నుంచి ఇటు కన్ఫ్యూజ్ చేస్తున్నాను మిమ్మల్ని. అలాగే పాక్షికంగా ఆసక్తతను చూపిస్తే డిస్గ్రాఫియా. పాక్షికము అనేసరికి డిస్ అనే వర్డ్ని మనము ముందు పెడతాము. పూర్తిగా సంపూర్ణంగా అనేది వచ్చేసరికి మనము ఆ అనే వర్డ్ని ముందు పెట్టుకుంటాము. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డిస్కాలిక్యులియా అనేసరికి మనకి గణిత వైకల్యము, అంటే నెంబర్స్ని వాడు రాయడంలో ఆసక్తతను చూపించడం లేదా చదవడంలో ఆసక్తతను చూపించడాన్ని మనము ఈ యొక్క డిస్కాలిక్యులియా అని అంటాము. సో ఒకసారి చూసుకోండి, ఫేస్ వచ్చేసరికి మనకి లిజనింగ్ స్పీకింగ్ అని గుర్తుండాలి. ఫేస్ అనేసరికి మనకి లిజనింగ్ స్పీకింగ్ అని గుర్తుంటే ఎటువంటి క్వశ్చన్ మనకి ఇచ్చినా సరే మనము ఈజీగా ఆన్సర్ని చేయగలుగుతాము. అలాగే లెగ్స్.
చూడండి, ఇది లాస్ట్కి ఉంచుదాము. గ్రాఫ్ అనేసరికి ఏం చేయమన్నాను నేను? గ్రాఫ్ అంటే గీతలు గీస్తాం కదా, సో గీయడం అనేది రాయడానికి వస్తుంది కదా. సో గ్రాఫియా అనేసరికి రాయడంలో లోపము అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్యాలిక్యులియా, క్యాలిక్యులేషన్స్ లెక్కలు చేయడంలో లోపాలు ఉంటే దాన్ని మనము డిస్కాలిక్యులియా అంటాం. ఆటోమేటిక్గా మనకి మూడు గుర్తుండేటప్పుడు ఇదెందుకు ఫ్రెండ్స్ గుర్తుండదు? సో ఈ మూడింటిని డిలీట్ చేసేయండి మనకి క్వశ్చన్లో ఇచ్చేటప్పుడు, దీన్ని ఆన్సర్ చేసేయండి. సో ఈ విధంగా మనము సింపుల్ ట్రిక్స్తో మనం ఫాలో అయితే ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా సరే ఈజీగా మనము మార్క్స్ని సంపాదించవచ్చు. సో మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకుందాము. ఒక అబ్బాయి ఉన్నాడు, లేదా నేమ్స్ పెట్టుకుందామా? ఓకే, శ్రీజ అనే ఒక అమ్మాయి ఉంది. తను ఏం చేయలేకపోతుంది అంటే లిజనింగ్. ఫస్ట్ మనం లిజనింగ్ చూసుకుందాము. లిజనింగ్ అంటే ఏంటి? వినడం. తను టీచర్ చెప్పే పాఠాలను సరిగా వినలేకపోతుంది. సో ఈ శ్రీజ అనే అమ్మాయి ఎటువంటి వైకల్యాన్ని కలిగి ఉంది అంటే మనము డిస్ఫేసియా అని చెప్పుకుంటాము, లేదా అఫేసియా అని చెప్పుకుంటాము. మళ్ళీ దీంట్లో వేరియేషన్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో ఒకసారి చూసుకుందాము. ఈ శ్రీజ అనే అమ్మాయి టీచర్ చెప్పిన దాన్ని కొంచెం వినగలుగుతుంది, పాక్షికంగా వినగలుగుతుంది, పాక్షికంగా వినలేకపోతుంది. ఇటువంటి ఒక అభ్యసన వైకల్యాన్ని ఏమంటారు అంటే డిస్ఫేసియా అంటారు. లేదా శ్రీజ అనే అమ్మాయి పూర్తిగా వినలేకపోతుంది, సో ఇటువంటి వైకల్యాన్ని మనము అఫేసియా అంటారు. ఇంకొక ఎగ్జాంపుల్ మనం తీసుకుందాము, స్పీకింగ్. ఈ స్పీకింగ్లో తీసుకుందాము. ఓకే, రాజేశ్వర్ అనే విద్యార్థి స్పీకింగ్ మాట్లాడలేకపోతున్నాడు. వాడు కొంచెమే మాట్లాడగలుగుతున్నాడు, కొంచెం మాట్లాడలేకపోతున్నాడు. సో ఆ విద్యార్థి ఎటువంటి వైకల్యాన్ని కలిగి ఉన్నాడు? కొంచెం మాట్లాడగలుగుతున్నాడు, కొంచెం మాట్లాడలేకపోతున్నాడు అంటే ఏం పెట్టమన్నాను నేను? డిస్ పెట్టమన్నాను. సో డిస్ఫేసియాని కలిగి ఉన్నాడు. లేదా రాజు అనే విద్యార్థి పూర్తిగా మాట్లాడలేకపోతున్నాడు. సో వాడు ఎటువంటి వైకల్యాన్ని కలిగి ఉన్నాడు అంటే అఫేసియా అనే వైకల్యాన్ని కలిగి ఉన్నాడని మనం చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా నెక్స్ట్ పఠన వైకల్యం, రీడింగ్లో. రీడింగ్ అంటే చదవడం. వాడి దగ్గర ఒక పుస్తకం ఉంది, పుస్తకం ఇచ్చి నాయన నువ్వు ఇచ్చి చదువురా అంటే సగం మాత్రమే చదవగలుగుతున్నాడు, సగం చదవలేకపోతున్నాడు. సో వాడు ఎటువంటి వైకల్యాన్ని కలిగి ఉన్నాడు? డిస్లెక్సియా. అదే పూర్తిగా పుస్తకంలో అక్షరాలు వాడికి ఏం అర్థం కావట్లేదు చదవడానికి. సో ఈ విధంగా పూర్తిగా లోపాన్ని కలిగి ఉంటే మనము అలెక్సియా అని అంటాము. నెక్స్ట్ వచ్చేసరికి డిస్గ్రాఫియా, లేఖన వైకల్యము. ఒక విద్యార్థికి వాడికి ఏం రాదు, సో సరే ఏమైపోయిందిలే అనేసి టీచరు ఒక బుక్ ఇచ్చి నాయన చూసి రాయరా, కనీసం పాస్ అయినా అవుతావు అనేసి ఒక బుక్ ఇచ్చారు టీచరు. అయినా సరే వాడు రాయలేకపోతున్నాడు, కొంచెం మాత్రమే చూసి రాయగలుగుతున్నాడు. ఆ ఉంటే ఈ రాస్తున్నాడు, ఈ ఉంటే ఊ రాస్తున్నాడు. సో ఈ విధంగా పాక్షికంగా రాయగలిగి పాక్షికంగా రాయలేకపోతున్నాడు. వాడు ఎటువంటి అభ్యసన వైకల్యాన్ని కలిగి ఉన్నాడు అంటే మనము డిస్గ్రాఫియాని కలిగి ఉన్నాడని చెప్పుకోవచ్చు. లేదా ఒక టీచర్ ఒక బుక్ ఇచ్చి నువ్వు రాయరా నాయనా, నీకు ఎగ్జామ్లో పాస్ చేయిస్తాను అని చెప్పింది. వాడు వాడి ముందు పనస తొనలు ఒలిచిపెట్టేసి ఏం చేయాలి అని చూస్తున్నట్టు వాడు అలా చూస్తూ ఉండిపోయాడు, అసలు పెన్ను కూడా బుక్ మీదకి వెళ్ళట్లేదు. సో అటువంటి వైకల్యాన్ని మనము అగ్రాఫియా అని చెప్పుకుంటాము. నెక్స్ట్ డిస్కాలిక్యులియా. శ్రీకర్ అనే విద్యార్థికి వాడికి 48 రాయమంటే వాడు 84 రాశాడు. లేదా వాడు మ్యాథమెటికల్కి సంబంధించిన లెక్కలకి సంబంధించినటువంటివి ఎటువంటి అంకెల్ని కూడా క్లమ్జీ చేసేస్తున్నాడు, లేదా పూర్తిగా రాయలేకపోతున్నాడు, చదవలేకపోతున్నాడు. ఈ విధంగా ఆసక్తతను కనిపిస్తే దాన్ని మనము డిస్కాలిక్యులియా అని చెప్పుకుంటాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజుటి వీడియో. మీకు వీడియోస్ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. అలాగే ఈ లెసన్ మీకు ఏ విధంగా అర్థమైందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు అందరూ కూడా అందించండి ఫ్రెండ్స్. ఇది నా రిక్వెస్ట్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. బాయ్.